ముందే ఉంటాను నేను అయ్యా.
అవును.
నాకు 12 గంటల వరకు ఉండి భక్తులకి అందరు వదలడం, మళ్ళీ భక్తులు వెళ్ళినప్పుడు మనం ప్రసాదం కొద్దిగా డల్మా కలిపి ఇవ్వడం, వాళ్ళు తిని వెళ్ళడం అలా జరుగుతుంది. ఏం జరగలేదు. వాళ్ళు నిన్న ఎందుకు ఒక్కసారి 9 గంటల వరకు ఎవరు రాలేదు, కొద్దిగా మామూలుగా వచ్చేవాడు. 9 నుంచి ఎక్కువ జనం వెళ్ళిపోతారు, ఎక్కడ కంట్రోల్ చేయలేకపోయినాం.
ఉమ్.
అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి నాన్న ఇచ్చేసి కంట్రోల్ చేసి ఇవన్నీ చేయలేవు. జనం విపరీతం.
ఉమ్. అంటే మధ్యలో తలుపులు మూసివేశారు.
పెద్ద తలుపు తీస్తాను నేనే.
ఉమ్.
12 వరకు ఉండి నేనే అన్ని క్యూగా వదిలితే ప్రసాదం డల్మా అన్నం పెట్టి పంపిస్తాను.
ఉమ్.
12 క్లోజ్ చేస్తాను. అది రోజు.
నిన్న ఉమ్.
ఇబ్బంది పెట్టలేదు, ఎవరి మాటలు ఎవరు చేస్తారు, ఎవరు పోలీసు వాళ్ళు నేను చెప్పలేదు, వాళ్ళు రాలేదు అని తర్వాత వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు ఈ 10:30 11కి ఎక్కువ ఇలాగ అయిపోయింది.
ఉమ్.
అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి కంట్రోల్ చేశారు. చేసి అందరు నేను 3 గంటల వరకు ఉన్నాను. నేను ఎక్కువ జనం అయిపోయారు.
ఉమ్.
3 గంటల తర్వాత 3:30కి వచ్చాను ఇంటికి. అంతవరకు జనం లావ్ అయిపోయారు. మరి.
మరి.